భగవంతుడనైన మెహర్ బాబాని అనుభూతి చెందటానికి ఏ మార్గాలు ఏమిటి అంటే ఈ 12 మార్గాల్ని మెహర్ బాబా చెప్పారు. అంటే ఒక భగవద్ అన్వేషకుడికి భగవంతుడిని ఎలాగో పొందాలి, ఏ ఏ లక్షణాలు మనకు దగ్గర ఉంటే, ఏ రకంగా ఆరాధిస్తే, ఏ రకంగా ఆయన్ని ఎడలో మనం ఉంటే ఆయన కృప కలుగుతుంది, ఆయన యొక్క అనుభూతి చెందగలం, ఆయన ప్రేమని, ఆయన యొక్క అస్తిత్వాన్ని అని కనుక ఎవరికైనా సహజంగా అడిగారనుకోండి బయట వాళ్ళు, భగవంతుడు ఉన్నాడా, ఉంటే ఎలా కనుక్కుంటాం అంటే మనం ఈ 12 ఈ ద్వాదశ సూత్రాలు మెహర్ బాబా చెప్పారు, ఇవి చదవండి. ఈ రకంగా మీరు భగవంతుని ఎడల కనుక ఉన్నట్లయితే మీకు అటువంటి ఈ సాధన మీలో ఉన్నట్లయితే, అటువంటి ప్రేమ, అటువంటి ఆ అటాచ్మెంట్ కనుక బాబా ఎడల కనుక, బాబా భగవంతుని ఎడల కనుక మీకు ఆ అంతటి ఇది ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు భగవంతుని అనుభవంతో ఏర్పడుతుంది, ఆయన అనుభూతి చెందగలరు, ఆయన యొక్క ప్రేమను పొందగలరు అని చెప్పేసి మనం బయట వాళ్ళకు కూడా చెప్పచ్చు. ఇక మెహర్ బాబా ప్రేమికులకి అయితే అంటే భగవద్ అన్వేషకులకి ఇది తిరుగులేని ఇదనమాట. ఎవరన్నా భగవద్ అన్వేషకులు భగవంతుని పొందడం ఎలాగంటే ఈ 12 సూత్రాలు మనం వాళ్ళకి చెప్పచ్చు. ఇప్పుడు నిన్నటి వరకు మనం ఎటువంటి తహతహ ఉంటే భగవంతుడైన మెహర్ బాబాను మనం అనుభూతి చెందగలం అంటే దానికి చదువుకున్నాం. అదే రకం మనశ్శాంతి, పీస్ ఆఫ్ మైండ్, ఎంతటి పీస్ ఆఫ్ మైండ్, ఎటువంటి పీస్ ఆఫ్ మైండ్, మానసిక ప్రశాంతత ఎలా ఉండాలి, ఎటువంటి కష్ట నష్టాల్లో అయినా సరే ఎక్కడ ఇదవ్వకుండా ఉన్నట్లయితే ఆయన్ని మనం అప్పుడు మాత్రమే ఆయన అనుభూతి చెందగలం. ఆ మనశ్శాంతి, పీస్ ఆఫ్ మైండ్ అంటే ఎటువంటి కష్ట నష్టాలు జీవితంలో మనకి తారసపడినా సరే ఆయన ఎడల ఎక్కడ కూడా సంశయం రాకూడదు. ఇన్ని కష్టాలు వస్తున్నాయి నాకు, ఈ ఏంటి ఏం బాబా నా వంక చూడటం లేదు అన్న అసలు ఆలోచన ఎవరికి రావటం. అలాంటి పీస్ ఆఫ్ మైండ్ దగ్గర మనం చాలా మందికి చిన్న తేడా వచ్చిందంటే మనకి మనసు పరిపరి విధాలు పోతుంది. అలా ఉండటానికి వీలు, అలా ఉన్నప్పుడే అంటే అటువంటి ఫ్రీజింగ్ మైండ్ ఒకటి ఉన్నట్టు అయితేనే బాబా యొక్క ఉనికిని మనం పొందగలం. అలాగే వినయం, బాబా ఎడలు ఎంతటి వినయ విధేయతలు ఆనాటి ప్రేమికులు, ఆనాటి మండలి వాళ్ళు చూపించారు. అలాగే మనకు పురాణాల్లో వీటిల్లో కూడా ఎంతో మంది వినయ విధేయతలను చూపించి నాకు గాథలు ఉన్నాయండి. బాబా చెప్పినవి కాకుండా మనకు గతంలో కూడా ఉన్నాయి. పరశురాముడిని ఆయన తండ్రి జమదగ్ని మహర్షి తల్లి యొక్క రేణుకాదేవి శిరస్సుని ఖండించేసి చంపేసేయమన్నాడు.
ఇది మన ఉన్నది మన మహాభారతంలో పురాణాల్లో ఉన్నది. ఆయన ఏం చేశాడు పరశురాముడు? మారు మాటలు మాట్లాడకుండా గురువుని, గురువు అంటే తండ్రి, ఇక్కడ తల్లి శిరస్సు ఖండించేసి తీసుకొచ్చేసాడు. అది చంపేశాడు. చంపేసి తీసుకొచ్చేది ఎస్. అప్పుడు ఆయన ఎంతో సంతోషించిన తర్వాత ఆవిడ జీవించి మరి బ్రతకటం అన్నీ జరిగాయి. అంటే విధేయత, గురువు ఎడల ఎంతటి విధేయత ఉండాలి అన్నది ఇలాంటి ఉదాహరణ మనకి తెలుపుతున్నాయి. మెహర్ బాబా కూడా చెప్పారు, నేను దిగంబరంగా నడివీధుల్లో, అహ్మద్ నగర్ నడివీధుల్లో పిచ్చివాడిలాగా నేను తిరుగుతున్నా కూడా మీరు నన్ను భగవంతునిగా అప్పుడు కూడా స్వీకరించగలిగితేనే అది నా ఎడల సరైన వినయం, సరైన ప్రేమ ఉన్నట్లు లెక్క. అంతేగాని నేను నన్ను ఇప్పుడు అంటే అంతటి ఆయన మీద అచంచల విశ్వాసం, ఆయన ఎలాగైనా సరే ఇప్పుడు ఇంచుమించు ప్రతి పెర్ఫెక్ట్ మాస్టర్ దిగంబరంగానే ఉంటున్నాడు. అదే రకంగా ఇప్పుడు దత్తాత్రేయుడు దిగంబరం దిగంబర దిగంబర స్వామి అంటే మనకి ఇవన్నీ గుర్తు చేసుకుంటే బాబా చెప్పినవన్నీ కూడా కరెక్టే అని చెప్పేసి మనకి తెలుస్తుంటది. అలాగే నిస్పృహ, డిస్పరేషన్ అంటే బాబా లేకపోతే జీవితం లేదు. మన పాటల్లో కూడా అనేక ఉన్నాయి, బాబా లేకపోతే నువ్వు లేకపోతే జీవితమే లేదు. ఆయన్ని బాబాని స్మరించిన క్షణం, బాబాను స్మరించిన రోజు అది రోజే కాదు, అది అది అంతటి నిస్పృహ బాబా ఎడలో కనుక ఉన్నట్లయితే అప్పుడు ఆయన బాబా చెప్తున్నారు క్లియర్గా, నువ్వు నన్ను దర్శిస్తావు, దర్శించినట్టు బాబా అక్కడ ప్రత్యక్షం అవుతాడు అనమాట వాళ్ళకి. అంతటి మనకే ఆ లెవెల్లో ఉన్న రోజు తప్పకుండా ఆయన మాట ఆయన నిలబెట్టుకుంటాడు. విశ్వాసం, విశ్వాసం వరకు నేను చెప్పుకున్నాం మనం. ఎంతటి విశ్వాసం ఉండాలంటే తిరుగులే. ఒకసారి కాసేపు మెహర్ బాబా భగవంతుడిని, కాసేపు మనకైతే ఏదో చిన్న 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 తేడాలు కనిపించినా లేకపోతే ఏదో అనుమానాలు వచ్చినా మళ్ళీ వెంటనే అనుమానం కనుక వచ్చిందంటే కాసేపు ఇలాగా కాసేపు అలాగా, అది విశ్వాసం కానే కాదన్నాడు. కానీ మనం చెప్పుకున్నాం, బాబాయే చెప్పాడు, మన అందరి విశ్వాసం, మీ అందరి విశ్వాసం నా ఎడల ఒక ఎండ్రుకు వాసితో సమానంగా అలాంటిది ఉంటుంది. అంటే మన విశ్వాసాలు అలాగ ఉన్నాయన్నాడు. అది మనకు కూడా, మనం కూడా ఒప్పుకుని తీరవలసిందే. అలాంటి విశ్వాసం ఎక్కడ తెగిపోతుందో ఆ బంధం నేను కాపాడుతున్నాను అన్నాడు మెహర్ బాబా. మనందరిని అలా కాపాడుతున్నాడు కాబట్టి మనం ఎప్పటికీ ఆయన పరిధిలో అలా కొనసాగుతూ ఉన్నాం. దాన్ని, ఆ విశ్వాసాన్ని రోజు రోజుకు పెంచుకోవాలి. దానికి అనేక మార్గాలు. బాబా ఎడల బాబా యొక్క మన సాహిత్యం ఎక్కువ చదువుతూ ఉండాలి, సహవాసాలు వెళ్తూ ఉండాలి, సెంట్రల్ ఇవన్నీ కూడా విశ్వాసం పెంచుతాయండి. అనేక విషయాలు మనకు తెలుస్తుంటుంటాయి. అదే మెహరాబాద్ వెళ్తూ ఉండాలి. విశ్వాసాన్ని పెంచే అనేక మార్గాల్లో ఇవి కొన్ని. ఇదే రకంగా ఫెడిలిటీ, ఫెడిలిటీ అంటే విశ్వసనీయత. విశ్వాసానికి విశ్వసనీయతకి రెండు వర్డ్స్ వాడారు బాబా. ఇది ఇంకా ఎక్కువ మరి యొక్క డిగ్రీ ఆఫ్ విశ్వాసం ఇంకా మరి కాస్త లెవెల్లో విశ్వాసం ఉండాలి. ఇది మెహర్ బాబా చెప్పేది ఏమిటంటే, మీ అందరికీ కూడా మీకు తోడుగా మీ శ్వాస ఉంటుంది. అంటే మనందరికీ కూడా ఊపిరి మనకి తెలియకుండానే ఊపిరి అలా కొనసాగుతూనే ఉంటుంది. కానీ మనం ఎవ్వరూ కూడా దాని ఎడల ఎటువంటి ప్రత్యేకత, శ్రద్ధ, దాని గురించి ఆలోచనే మనం లేదు. కానీ మనం దాని గురించి ఆలోచించినా ఆలోచించకపోయినా సరే ఆ శ్వాస మన ఎడల మనల్ని వదిలిపెట్టకుండా మనల్ని బ్రతికేటట్టు, మనల్ని జీవించేటట్లు చేస్తుంది. ఆ శ్వాసకి నీ ఎడల ఉండే విశ్వసనీయత ఎలా ఉన్నది? అంతటి విశ్వసనీయత నీకున్నట్లయితే నా ఎడల, అప్పుడు నీవు నేను ఎవరో నిజంగా తెలుసుకుంటావు. అంటే ఇంక శ్వాస లేకపోతే మన మనిషి ఎలా ఉండడు, అంతటి బాబా లేకపోతే మనకు జీవితం లేదు అని చెప్పేసి అంతటి విశ్వాసం నిరంతరం. ఇప్పుడు మేడం ఎవరో పాడారు పాట చూడండి, అన్నీ ఆయన, you alone exist, సమస్తం అన్నీ ఆయనే. ఈ అవగాహన బాగా పెంచుకున్నట్లయితే మనకి బాబా లేకపోతే ప్రపంచం లేదు. You alone exist అని పాటలో చూడండి, మనకి అన్ని సమస్తం ఇది, ఆయన లేనిది లేదు. ఆయన మొత్తం భగవంతుడు లేని ప్లేసే లేదు, భగవంతుడు కాని ప్రాణం లేదు, ప్రాణి లేదు. ఏ జీవరాశి కూడా లోన అంతర్యామిగా ఉన్నది మెహర్ బాబాయే. ఎంతటి ఈ అవగాహన అలా పెంచుకున్నట్లయితే అది ఆయనే మన వెనకాల ఉన్నాడు, ఆయనే మనల్ని జీవింపజేస్తున్నాడు. అసలు ఆయనే నేనన్నది లేనే లేదు, ఉన్నది భగవంతుడైన మెహర్ బాబా ఒక్కడే. ఆయనే మన అందరి ద్వారా ఇలాగ జీవితాలను జీవింపజేస్తున్నాడు. దేనికని అంటే మనకి నేను ఆ ప్రశ్నకి, నేను హూయామై కోహం అనే ప్రశ్నకి నేను భగవంతుడిని అహం బ్రహ్మాస్మి అనే సమాధానం కొరకు ఈ యొక్క జీవనయాత్ర, ఈ ఆత్మయాత్ర లాగా సాగుతూ ఉన్నదని మన అవగాహనతో మనం నిరంతరం ఉండాలి. ఆ దానికి ఇదంతా చేసేది ఆయనే. ఆయన ఆ శ్వాసకి ఏ రకంగా మన ఎడల విశ్వసనీయత ఉందో మనకి బాబా ఎడల అంతకు మించిన విశ్వసనీయత ఉన్నట్లయితే ఆయన నేను నిజంగా ఆయన మాట అన్నాడంటే అది రుజువు చేసుకుంటాడు మెహర్ బాబా. ఆ రకంగా ఉన్నట్లయితే మన అందరికీ కూడా ఆయన దర్శించగలం. ఆయన మన ఎవరు కూడా ఇప్పుడు దర్శించలేదు. మన ఎవరు కూడా బాబా ఎడల మనందరికీ విశ్వాసం ఉన్నది, కానీ ఆయన దర్శించే అంత విశ్వాసం మన దగ్గర లేదు. అది ఉండాలి అని బాబా ఈ యొక్క విశ్వసనీయత, ఫిడిలిటీ అనే దాంట్లో చెప్పడం జరిగిందని. నెక్స్ట్, కంట్రోల్ త్రూ లవ్, ప్రేమ ద్వారా నీ ఇంద్రియ నిగ్రహాలని, అరిషడ్ వర్గాల్ని కంట్రోల్ నిగ్రహించుకోవాలి. మనకి ఈ అరిషడ్ వర్గాలు ఎప్పుడూ నిరంతరం వేధిస్తూనే ఉంటాయి. మనకి ఏదైనా మంచి తినాలనుకుంటే వెంటనే మనకి తినేయాలి. అలాగే ఏదైనా ప్రతిదీ కూడా మన అందరికీ కూడా ఈ ఇంద్రియ నిగ్రహం చాలా గొప్పదన్నాడు బాబు. దాన్ని కంట్రోల్ చేయడం చాలా చాలా కష్టం. కానీ నీకు నా ఎడల ఉన్న ప్రేమ అంతకన్నా ఎక్కువ ఉన్ననాడు మాత్రమే నువ్వు వాటిని కంట్రోల్ చేయగలవు. బాబా నా దేవాది దేవుడైన ప్రభువు నన్ను ఈ నిగ్రహంతో ఈ అరిషడ్ వర్గాల్ని ఈ వాటి జోలికి వెళ్ళవద్దు, కంట్రోల్ చేసుకోమని చెప్పాడు అన్న మాటను మనం దృఢపరచుకొని దానిని ఆచరణలో తూచా తప్పకుండా పెట్టాలి. అప్పుడు మాత్రమే అది ఎప్పుడైనా తప్పు చేసామంటే అమ్మో బాబాకి ఇది మనం వద్దన్నాడు బాబా, అందుచేత మనకు భగవంతుడు కావాలి, ఇవి కాదు అన్న నిరంతర ధ్యానం, నిరంతర ధ్యాస బాబా మీద కనుక ఉన్నట్లయితే బాబా ఏం చెప్తున్నారంటే ఇప్పుడు బాబా ఎడల ప్రేమ ఉత్తమోత్తమముగా ఉండాలి. మిగతా ఈ ప్రాపంచిక వ్యవహారాలు, ఈ అటాచ్మెంట్స్, ఈ కామ క్రోధ మోహ లభ, ఈ లోభం, మద మాత్సర్యాలు ఇవన్నీ మనిషికి ఉంటాయి కాబట్టి ఈ పక్కకి వెళ్ళిపోవాలి. బాబా మీద ఎంతటి ప్రేమ పెరుగుతుందో అంతగా ఇవి పక్కకి వెళ్ళగలుగుతాయి. ఇవి తిరగటం లేదు మనకి అంటే ఈ బాబా మీద ప్రేమ ఆ లెవెల్లో లేదు మనకనమాట. ఇది పెంచుకోవాలి మీరు. అది పెంచుకున్నట్లయితే అప్పుడు మళ్ళీ అప్పుడు నన్ను నువ్వు తెలుసుకుంటావు. అంటే మనకు ఇప్పుడు ఆయన ఎవరో మనకు ఎవరికి ఊరికే విశ్వాసం ఆయన భగవంతుడే. అప్పుడు తెలుసుకుంటాం అంటే ఎలా తెలుసుకుంటాం అనేది మనకి ప్రాక్టికల్గా అంటే అనుభవపూర్వకంగా మనకి మెహర్ బాబా ఎవరో తెలుస్తుంది. ఇప్పుడు విశ్వాసం మాత్రంగానే మనకు మెహర్ బాబా భగవంతుడు అని మనందరికీ తెలుసు. ఈ రకంగా కనుక మనంలో ఇది ప్రేమ ద్వారా నిగ్రహం, కంట్రోల్ త్రూ లవ్ కనుక మనకు అన్ని నిగ్రహించి అన్నీ కూడా బాబా ఎడల ప్రేమ ముఖ్యం. మనకు బాబాని చెప్పినట్టు మనం చేసి తీరాలి అని గనక ఈ రకంగా అరిషడ్ వర్గాలని కనుక మనం బాబా మీద కూడా ప్రేమతో బాబా ఆజ్ఞగా ఇవన్నీ కూడా మనం నిగ్రహించుకున్న రోజుని ఖచ్చితంగా బాబాను మనం అనుభవపూర్వకంగా తెలుసుకుంటాం. ఇప్పుడు కేవలం విశ్వాసమాత్రంగా బాబా భగవంతుడు అని మనకి ఒక స్వానుభవం, ఇక స్వానుభవం ఎవరికి లేదు, ఒక విశ్వం, ఒక రకమైన విశ్వాసం అంతే, బ్లైండ్ ఫెయిత్ మన అందరిది. అయితే అప్పుడు మాత్రం ప్రాక్టికల్గా కైకోబాద్ లాంటి వాళ్ళకి ఏ రకంగా భగవంతుడు ఆయన ఎలాంటి వాడు ఆయన తెలుసు కైకోబాద్కి, ఆ రకంగా వాళ్ళు అనుభవించారు. వాళ్ళు కైకోబాద్ అనేక మాటలు బాబాతో అన్నాడు. బాబా కైకోబాద్కి నమస్కారం పెట్టేవాడు బాబా. అప్పుడు బాబా అతను చెప్పేవాడు, కైకోబాద్ నువ్వు ఎంతటి గొప్పవాడో నేను అనుభవపూర్వకంగా నాకు తెలుసు. ఎందుకంటే రోజు 1,00,000 సార్లు నేను నామజపాన్ని చేస్తున్నాను, అనుభవపూర్వకంగా నువ్వు ఎంత వాడవో నాకు తెలుసు. కానీ అటువంటి గొప్పవాడు అయ్యి ఉండి కూడా నా కాళ్ళకు నువ్వు నమస్కారం పెడుతున్నావు, నేను భరించలేకపోతున్నాను అంటే అప్పుడు బాబా అంటాడు అనమాట, గురువు ఏది చేసినా సరే ప్రశ్నించకూడదు. నీ పాదాలకు నమస్కారం పెడుతున్నాను అంటే దాంట్లో ఆంతర్యం నీకు తెలియదు, కానీ నువ్వు దానికి ప్రశ్నించనేకూడదు, అది విధేయతగా, అది విధేయత అని చెప్పేసి బాబా కైకోబాద్ను వారించేవాడు. అంతటి అనుభవపూర్వకమైన బాబా యొక్క నిజ దర్శనాన్ని వాళ్ళు పొందేవాడు ఆయన. అలాగే మనకి ఆ యొక్క యోగ్యత కలుగుతుంది. ఎప్పుడు ఈ యొక్క కంట్రోల్ త్రూ లవ్ అంటే బాబా ఎడల ప్రేమతో మనం మనల్ని నిగ్రహించుకోగలిగిన నాడు అంతటి ప్రేమ మనం ఇవన్నీ కూడా బాబా ఎందుకు చెప్పాడు, పెంచుకోవాలండి. మీరన్నీ కూడా పెంచుకున్నట్లయితే ఈ ప్రేమ కానీ, విశ్వాసం కానీ, ఈ ఫిడిలిటీ, విశ్వసనీయత కానీ ఇవన్నీ పెంచుకున్నట్లయితే తప్పకుండా నన్ను మీరు అనుభవపూర్వకంగా తెలుసుకుంటారు నేనెవరు. అంతేకాకుండా నా కృప కలుగుతుంది. అప్పుడు ఇలా ఉండదు, నా ఎడల మీ యొక్క ఇది అని మీరు పెంచుకునే ఉద్దేశంతో మన అందరం పెంచుకోవాలనే బాబా ఈ యొక్క సందేశం ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ నిస్వార్థ సేవ, సెల్ఫ్లెస్ సర్వీస్. అంటే మనకి ఇది బాబాయ్ చెప్పారు, చాలా చాలా కష్టం. సెల్ఫ్ ఉన్నంత కాలం, నేను అన్న భావన ఉన్నంత కాలం ఈ సెల్ఫ్లెస్ సర్వీస్ ఎవరూ చేయలేరు అన్నాడు. ఎందుకంటే సెల్ఫ్ అంటే నేను భోజనం చేస్తున్నాను, నా పేరు ఇది, నేను పలానా ఊర్లో ఉన్నాను, ఇవన్నీ కూడా నేను పురుషుడిని, నేను స్త్రీని, నాకు ఈ ఆస్తులు ఉన్నాయి, నాకు నా పై వీళ్ళు చుట్టాలు ఉన్నారు, నాకు ఇవన్నీ నేను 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 నేనుకి సంబంధించినవి ఇవన్నీ కూడా. ఇది ఉన్నంత కాలం, ఈ నేను అనే భావన ఉన్నంత కాలం నువ్వు సెల్ఫ్లెస్ సర్వీస్ చెయ్యలేవు అని మెహర్ బాబా చెప్పారు. అయినప్పటికీ కూడా మీరందరూ కూడా కంపల్సరీగా ఆ నిస్వార్థ సేవని అలవాటు చేసుకోవాలి. దానికి బాబా దీనికి వివరణ ఏమిస్తున్నారంటే, పొలాల్లో గడ్డి పైన, గాలిలోని పక్షుల పైన, అడవిలోని పశువుల పైన, అంటే ఇప్పుడు సాధువులు, పాపాత్ములు, ధనవంతులు, పేదవారు అనే భేదాలు లేకుండా తన పట్ల వారి దృక్పథంతో ప్రమేయం లేకుండా సమస్త మానవాళి పైన, సమస్త సృష్టి పైన ప్రకాశించే సూర్యుని నిస్వార్థ సేవా గుణము వంటి ఫలితములచే ప్రభావితంగాని నిస్వార్థ సేవా గుణము నీకున్నట్లయితే అప్పుడు నీవు నన్ను గెలుచుకుంటావు. అంటే మనం we will win Baba's grace. అంటే ఇప్పుడు మనకి చూడండి, వర్షం వచ్చింది, లేకపోతే ఎండ కాస్తుంది, మంచి చోటే వర్షం పడాలి, మంచి చోటే ఎండ కాయాలి, లేకపోతే ఈ గాలి మంచి వాళ్ళకే గాలి, చెడ్డ మనుషులకు గాలి ఇవ్వకూడదు అంటే ఎవరు బతకరు. కానీ ఆ గాలికి కానీ, ఆ నీరుకి కానీ, ఆ వర్షానికి కానీ, ఈ ఎండకు కానీ ఎటువంటి భేదభావము లేకుండా సమానంగా సమస్త జీవుల ఎడల, సమస్త మానవుల ఎడల అదే ప్రేమ దృక్పథంతో ఏ రకంగా మనకి అవన్నీ కలుగజేస్తున్నాయో అటువంటి ప్రేమని నీకు నా ఎడల, అంటే మనకి మనందరికీ భగవంతుడైన మెహర్ బాబా ఎడల కనుక ఉండడమే కాకుండా పరుల ఎడల, అంటే మనకి ఇష్టమైన వాళ్ళు ఉంటారు, ఇష్టం లేని వాళ్ళు ఉంటారు. కానీ మనకి తారసపడే ఎవరి ఎడలైనా సరే నిస్వార్థ సేవ చెయ్యాలి. ఎలాగా మన ప్రియతముడు వాళ్ళలోనే కూడా ఉన్నాడు. మన భగవంతుడు భగవంతుడికి ఇస్తున్నాడు. నేను అన్న భావన పోయి ఇచ్చేది భగవంతుడే, తీసుకునేది భగవంతుడే. అప్పుడు ఈ రుణబంధాలు ఈ లెడ్జర్ అకౌంట్లో ఇచ్చుకోవటం పుచ్చుకోవటం అనే ఆ ఎంట్రీస్ పడవు. అది మెహర్ బాబా చెప్పిన సూక్ష్మం. మన అందరికీ సేవ చేయాలి, నిస్వార్థ సేవ చేయాలి. ఎలాగా ఇప్పుడు ఆ గాలిలాగా, ఆ నీరులాగా, ఆ వర్షంలాగా, ఇవన్నీ ఏ రకంగా నిస్వార్థంగా అవన్నీ కూడా ప్రజలకి అందుతున్నాయో అదే రకమైనటువంటి సేవ మన సమస్త జీవులకి మనం చెయ్యాలి. కానీ అలాగే చేసేటప్పుడు బాబా చెప్పిన ఒక సూక్ష్మం ఏమిటంటే, అసలు నేను అనే భావనని ప్రక్కన పెట్టి బాబా బాబాకి ఇస్తున్నాడు అంటే అవతల వ్యక్తి కూడా బాబాయే కదా. సమస్త జీవులలోనూ సమస్త మానవుల్లోనూ ఉన్నది బాబాయే కదా, మనలో ఉన్నది కూడా అదే బాబా. అందుచేత భగవంతుడు భగవంతుడికి ఇస్తున్నాడు అన్న భావనతో భగవంతుడైన మెహర్ బాబా భగవంతుడైన మరో బాబా యొక్క మరో రూపానికి, ఒక రూపం మరో రూపానికి ఇస్తుంది. ఇందులో నేను అనే అసలు నేను అనే దానికే స్థానం లేదు. ఈ రకంగా కనుక సేవ చేసినట్లయితే ఎటువంటి బంధాలు, చేసిన సేవకు కూడా ఎటువంటి బంధాలు లేకపోవటమే కాకుండా అది ముక్తికి దారి తీస్తుంది. అప్పటికే ఉన్నటువంటి ఈ యొక్క ఈ రుణానుబంధాలు అనేటువంటి ఏముంటాయంటే సంస్కారాలు అప్పటికే పెరిగిపోయి మన అకౌంట్లో ఉన్న ఈ సంస్కారాలు అవి కూడా తొలగుతాయి, నెమ్మదిగా తొలగుతాయి. అవి చిక్కుమడ్లు పడిపోయి ఉంటాయి, అవి లూజ్ అవుతాయి, లూజ్ అయ్యి నెమ్మదిగా అవి కూడా పోతాయి. అంటే మనం ఎటువంటి సేవ కంపల్సరీగా సేవ చేయాలి సాటి మనుషులకి, కానీ చేసేటప్పుడు ఇచ్చేది భగవంతుడే, పుచ్చుకునేది భగవంతుడే, చేసేది భగవంతుడే, తీసుకునే వ్యక్తి కూడా భగవంతుడే. అంటే భగవంతుడే మెహర్ బాబా. మళ్ళీ భగవంతుడే థర్డ్ పర్సన్ వాడుకోకూడదు. తీసుకునేది ఇచ్చేది ఇద్దరు కూడా బాబాయే అన్న భావనతో కనుక మనం నిస్వార్థ సేవ చేసినట్లయితే, చేసి తీరాలి. అది కూడా చెప్తున్నాడు బాబా, చేసి తీరాలి. అలా కనుక చేసినట్లయితే అప్పుడు నన్ను గెలుచుకుంటావు అన్నాడు బాబా. గెలుచుకోవడం అంటే ఆయన బాబాను గెలుచుకోవడం అంటే సామాన్యమైన విషయం కాదు కదా. కొంతమంది వ్యక్తులకి నీవే గెలుచుకున్నావు అని చెప్పేసి బాబా చెప్పడం జరిగింది. ఉదాహరణకి నాకు ఒక గుర్తుకొస్తుంది, హోమి అని, హోమి సత్తా ఆయన పేరు. ఆయనకి ముగ్గురు నలుగురు సంతానం. ఒక రోషన్ కేరా వల్ల కూడా ఆ హోమీ సత్తా ఆయన కుమార్తె ఆవిడ కూడా, ఆయన శ్యామ్ కేరా వాళ్ళ భార్య, ఆ ఒక రోషన్ కేరా వాళ్ళ తప్పించి మిగతా ముగ్గురు కూడా నరాలు చచ్చిపడిపోయి వాళ్ళ జీవితాలు ఇంకా మూమెంట్ లేదు, మొబిలిటీ లేని ముగ్గురు పిల్లలతోటి ఆయన ఉండేవాడు. ఆయన భార్య కూడా చనిపోయింది. ఆయన ఉద్యోగంలో దాచుకున్న డబ్బులు కూడా ఈ పాకిస్తాన్లో కంపెనీ అది కూడా తీసేసుకుంది, అది కూడా రాలేదు. గవర్నమెంట్ పెన్షన్ లేదు ఈయనకి. రైల్వేలో గార్డు చేసాడు ఆయన, గార్డు డ్రైవర్ చేస్తే, సీనియర్ మోస్ట్ డ్రైవర్ చేస్తే ఈ ఇండియా డివైడ్ చేయటంలో అతనికి పెన్షన్ కూడా పోయింది. నువ్వు బ్రిటిష్ గవర్నమెంట్ సేవ చేసావు, ఇండియన్ గవర్నమెంట్ కాదు కదా అని ఇండియన్ గవర్నమెంట్ పెన్షన్ ఇవ్వనన్నది. ఇలాంటి పరిస్థితుల్లో కూడా మెహర్ బాబాను నమ్మి ఈనాడు మెహర్ బాబాని, బాబా నాకు ఇన్ని కష్టాలు పెట్టావు, నిన్నే నమ్ముకున్నాను, నా భార్యను తీసుకెళ్ళిపోయావు, నా బిడ్డలు ముగ్గురు బిడ్డలని ఎందుకు హ్యాండిక్యాప్డ్ ఎందుకు కొరకాకున్నట్టుగా చేసేసావు, నాకు ఆదాయం ఒక రూపాయి ఎలా బ్రతకాలి అని ఒక్కరోజు కూడా బాబాని అడగలేదటండి. కానీ బాబా మీద విశ్వాసం, ప్రేమ ఎక్కడా కూడా ఆయన అప్పుడు బాబాయే అన్నాడు ఇవన్నీ చెప్పి, ఇన్ని నీకు నేను ఇన్ని తీసేసిన, ఇలాంటి విపత్కర పరిస్థితి నీకు సంకట పరిస్థితి నీకు కలుగజేసినా కూడా నీవు నన్ను ఏనాడు ప్రశ్నించలేదు, నీవే గెలిచావు, నేను ఓడిపోయానని చెప్పేసి బాబా ఓపెన్గా చెప్పారట. తీసుకోండి, ఎంతటి ప్రేమ అవతల, అలాంటి ప్రేమ మనకు ఉంటుందా అంటే మనం పెంచుకోవాలంతే. ఆయన హోమం ఒక్కడే పెంచుకుంటే మనకే వస్తుంది అంతటి ప్రేమ. 1968లో నేను చాలా కాలం నాడు చదివాను. మరో స్టోరీ ఏమిటంటే, బాబా దగ్గర దర్శనానికి మెహరాజాద్ వస్తాడు ఒక ఆయన. వచ్చి అతను మంచి బాబా ప్రేమికుడు. అయితే బాబా ఆ సమయంలో చాలా మండలి వాళ్ళు కూడా ఇవ్వకుండా సెక్రూజన్లో ఎక్కువగా ఉంటున్నాడు ఎక్కువ బాబా. ఎందుకంటే 1 or 2 monthsలో బాబా బాడీ డ్రాప్ చేసేస్తున్నాడు. ఇప్పటికి వీళ్ళెవరికి తెలియదు కానీ అసలు మండలి వాళ్ళకు కూడా సరైన ఆయన దర్శనం ఇవ్వటం లేదు, బయట వాళ్ళకి అసలు ఇవ్వటం లేదు. ఆ సమయంలో వచ్చాడు. వస్తే వీళ్ళు చెప్పారు, అసలు బాబా యొక్క దర్శనం ఇవ్వటం లేదు, మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి అంటే, నేను కేవలం బాబాని చూసి మాత్రం వెళ్ళిపోతాను అని అంటే చివరికి వీళ్ళు వద్దని అన్నారు. బాబా లోపల సెక్లూజన్లో ఉన్న వ్యక్తి బాబా గబ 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 పరిగెట్టుకొస్తాడు. పరిగెట్టుకొచ్చి ఇతను అడుగుతాడు, ఏమిటి ఎందుకు వచ్చావు నువ్వు అంటాడు. బాబా నీ యొక్క దర్శనాన్ని, కేవలం నీ దర్శనానికి వచ్చానంటాడు. వచ్చానంటే, అంటే ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే స్టోరీ, మన బాబా నేను ఓడిపోయాను మీరే గెలిచేవని చెప్పిన సందర్భాలు ఇవి. అతను వెళ్ళిపో, సరే సరే చూసావు కదా నన్ను, వెళ్ళిపోమన్నాడు. వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపో సార్ అమ్మా వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే కాసేపు దూరం వెళ్ళిపోయిన తర్వాత బాబా తన మండలి వారిని పిలిచి వెనక్కి పిలిపించాడు. పిలిపించి ఇప్పుడు చెప్పు నీకేం కావాలో కోరుకోమన్నాడు బాబా. లేదు బాబా, నిన్ను కేవలం నేను చూడటానికే వచ్చాను, అది దానికి పర్మిషన్ ఇస్తే నాకు చాలు అన్నాడు. ఇచ్చావు, నీ దర్శనం అయింది, నేను వెళ్ళిపోతున్నాడు. సరే మళ్ళీ వెళ్ళిపోమన్నాడు. అలా 3 సార్లు బాబా వెనక్కి పిలిచాడు. 3 సార్లు బాబా అడిగాడు, నీకేం కావాలో కోరుకో, నీకేం కావాలో కోరుకో, నేను ఇచ్చేస్తాను అంటే అతను 3 సార్లు కూడా తిరస్కరించాడు, బాబా నాకేం వద్దని చెప్పేసి. అప్పుడు 4వోసారి మళ్ళీ బాబా వెనక్కి పిలిపించి, చూడు నువ్వే గెలిచావు, నేను ఓడిపోయాను అని ఇక్కడ కూడా ఈ సందర్భంలో కూడా అన్నాడు. అంటే ఏంటి అంతటి ప్రేమ మూర్తి ఆయన. 4-5 సార్లు అడిగినా కూడా నేను ఎన్నో తర్వాత బాబా చెప్తాడనమాట. బాబా అతనికి ఆలింగనం ఇచ్చి వెళ్ళిపోమంటాడు. తర్వాత మండలి వాళ్ళతో చెప్తాడు, అతనికి పుట్టెడు దుఃఖాలు ఉన్నాయి నాకు తెలుసు, అవన్నీ కూడా నేను తీసేద్దామని అడిగాను. చూసారా మీ ఎదురుగుండా ఏమన్నాడు, నాకు నీ ప్రేమ చాలు, నువ్వు చాలు అంతే, ఇంక నాకు ఇంకేమొద్దు బాబా అని వెళ్ళిపోయాడు. ఇటువంటి వాళ్ళు నాకు కావాలి, అందుకనే నేను అతన్ని నువ్వే గెలిచావు నేనే ఓడిపోయాను అని చెప్పేసి బాబా అన్నాడు. అంటే ఇటువంటి ప్రేమ కనుక ఉన్నట్లయితే ఇక్కడ ఏమంటున్నాడు, నువ్వు నన్ను గెలుస్తావు. గెలుస్తావు అంటే మామూలు చిన్న విషయం కాదు కదండి గెలుస్తావు అంటే. అలా గెలిచిన వాళ్ళు వీళ్ళందరూ కూడా బాబా యొక్క ఇంకా చాలా మంది ఉండి ఉండొచ్చు, నాకు తెలియదు. కొద్దిమంది మాత్రం ఇలాగ మనకు హోమీ సత్తా ఇది ఈయన ఇంకా ఉండి ఉంటారు. అంటే అలా అంతటి వాళ్ళే కదా, మనం కూడా అంతటి ప్రేమను పెంపొందించుకోగలిగితే మనకు కూడా కంపల్సరీగా బాబా తాలూకా అది బాబా మనల్ని ఇప్పుడు ఆయన మనకి ఉన్నా లేనట్టు కాదు కదా, మన వెనకాలే ఉన్నాడు ఆయన బాబా. మనం ఏం మాట్లాడుతున్నాం, మనం ఏం చేస్తున్నాం అన్నీ కూడా మనం వెనకాలే ఉన్నాడు ఆయన. ఉన్నది ఆయనే, ఇంకెవరున్నారు భగవంతుడు తప్పించి ఇంకెవరు లేరు కదా, ఆయనే కదా. అందుచేత ఆయన యొక్క ప్రేమను పొందడమే కాకుండా ఆయన్ని గెలుచుకునే అంత ప్రేమని విశ్వాసాన్ని ఆయన ఎడల మనం పెంపొందించుకుందాం. ఇప్పుడు ఎంత టైము? 4:56. హలో జై బాబా అండి. ఇంకా 4 ఉన్నాయండి, రేపు చెప్పుకుందామండి.
జై బాబా అండి.
అలాగేనండి, అలాగే రేపు
జై బాబా అండి. రేపు చెప్తాను. కొంచెం కొంచెం ఎక్కువ విషయాలు అనవసరమైన వచ్చాయేమో మరి, సారీ.
లేదండి, అనవసరం ఏమి లేదు, అన్ని చక్కగా ఉదాహరణలతో సహా చెప్పారు. రేపు అలాగే చెప్పుకుందామండి, కంటిన్యూ చేసుకుందాం.
రేపు పూర్తి చేసేస్తాను నేను. ఓకే, జై బాబా.
జై బాబా అండి.
జై బాబా.
జై బాబా. లక్ష్మి గారు, మీరు హారతి బాబాకి హారతి ఇవ్వండి, బాబాకి హారతి ఇవ్వండి.
జై బాబా. జై బాబా. అవతార్ మెహర్ బాబా की జై. దేవాది దేవా ప్రేమ స్వభావ ప్రభో మెహరు బాబా ప్రియతమా మనసు హారతి దే, ప్రియతమా మనసు హారతి దే. ప్రేమ జ్యోతి మా హృది వెలిగించు, కామ క్రోధముల మది తొలగించు, దామను వీడక నిన్ను ప్రేమించు, దామను వీడక నిన్ను ప్రేమించు, మము కరుణించవయ్యా ప్రియతమా మనసు హారతిదే ప్రియతమా, మనసు హారతిదే. నీ దివ్యనామమే మదిని స్మరించు, నీ దివ్య రూపమే హృది తిలకించు, నీ దివ్య పదములే ఆరాధించు, నీ దివ్య పదములే ఆరాధించు, మము కరుణించవయ్యా ప్రియతమా, మనసు హారతిదే ప్రియతమా, మనసు హారతిదే. అహంకారము హారతి కాగా ఇహమే పరమై ప్రకాశించగా, అహంకారము హారతి కాగా ఇహమే పరమై ప్రకాశించగా, పాహి శరణు సాయుజ్యము పొందగా, పాహి శరణు సాయుజ్యము పొందగా, మము కరుణించవయ్యా ప్రియతమా, మనసు.